హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వేములకొండ దారి గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఇదైతే ఏరండి, చాలా బాగుంది, ప్రశాంతమైన ప్రదేశం. అసలు ఈ నీళ్ళు మురికి నీళ్ళు కావచ్చులే కానీ ఏంటో అలా ఆ పారే ఏరుని చూస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించింది అన్నట్టు. కాసేపు నిలబడి అలా చూశాను అన్నట్టు. నిజంగా కొన్నిసార్లు మనం ప్రత్యేకమైన ప్రదేశాలకు వెళ్ళకపోయినా కూడా ఏదైనా నీరు పారే ప్రదేశంలో మనం ఆన్ the వేలో ప్రయాణంలో వెళుతూ వెళ్తూ ఉన్నప్పుడు కాసేపు ఆగి అలా చూస్తే ఆ రిలాక్స్ వేరే ఉంటుందండి. నా ఫీలింగ్ నేను చెప్తున్నా అన్నట్టు. నాకైతే చాలా బాగా అనిపించింది. అసలు ఈ వాటర్ చూడండి ఎంత చక్కగా ఫ్లో అవుతూ ఉంటాయో. కాసేపు అలా చూస్తూ ఉండాలి, మైండ్ చాలా ప్రశాంతంగా అవుతుంది. ఇంకా నా మెంటాలిటీ అన్నట్టు అట్లా చూస్తే కూడా కొంచెం హ్యాపీనెస్, అదొక రకమైన సంతోషం ఉంటుంది అన్నట్టు. నేను వెళ్తూ ఉన్నా వెళ్తూ ఉన్న ఆన్ the వేలో ఆగి అన్నట్టు ఒక ఐదు నిమిషాలు ఆగి కాసేపు నిలబడి ఇదంతా చూసి అసలు చాలాసేపు చూడాలనిపిస్తుంది. ఇంకా మా సారేమో ఇది మూసి వాటరు, మూసి నీళ్ళు చూస్తూ ఉన్నావు అని అంటా ఉన్నారులే కానీ ఏ నీళ్ళైనా కూడా అది పారుతూ పారుతూ ఉన్నాయి కాబట్టి ఆ ఫ్లోయింగ్ అనేది బాగుంది అన్నట్టు. అట్లా ఫ్లో అవుతున్నప్పుడు అలలు ఇంకా అదంతా చూడడానికి చాలా మంచిగా అనిపించింది అన్నట్టు. నిజంగా కొన్ని కొన్ని ఇట్లా వాటర్ ఫ్లో అయ్యే ప్రదేశాలు చూస్తున్నప్పుడు మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది, మైండ్ చాలా మంచిగా అనిపించింది అన్నట్టు నాకైతే. నేనైతే ఈ ప్రదేశం ఇప్పుడు చూశానండి. ఎప్పుడైనా మీరు కూడా ఆన్ the వేలో వెళ్తున్నప్పుడు ఏమైనా పారే పెద్ద పెద్ద ఏర్లు ఇలా కనిపించినప్పుడు కాసేపు నిలబడి ప్రశాంతంగా అలా చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది ఆ ఫీలింగ్ ఇంకా. ఓకే, నేను చెప్పనవసరం లేదు, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఓకే మరి బాయ్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది, ఇప్పటి నుంచి పెడుతూ ఉంటాను. Okay bye.